ఉండి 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 ఉండి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు.
లోకేష్ లోకేష్ చెప్పరా?
పోయినా
అది నోటి పోయి కొంచెం పోస్తే చాలు.
రానా?
కొంచెం పైకి పైకి అట్లా.
ఉన్నాయి ఉన్నాయి, కింద పోతుంది.
పాని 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 పానీలే.
అయిపోయింది సుబ్బా, రాను సుబ్బా.
అరిస్తే అరు
పోయి తలా ఒక గ్లాస్ అర గ్లాస్ పోయింది.
నీళ్ళు కొన్ని పోయిండే సరిపోతుంది.
మావా ముసలి కూడా పోయింది మావా, ముసలి కూడా పోయింది మావా.
మీరు పెద్ద లాస్ట్ పోయిండబ్బా, తలకాయలు ఏముండదు.
పింఛన్ తీసుకుని పోయి
పట్టుకో బాబాయ్, బాబాయ్ పట్టుకో అట్లా.
ఏం పట్టుకోవాలి?
మా మామ ముసలాడు కదా.
ఏం మాట్లాడుతున్నావు? తెల్లారుతున్నావా?
నువ్వు కొను జెండా.
లోక ఉంది కానీ కానీ కానీ
ఆ.
గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది.
రెండు వందల యాభై రూపాయలు లెక్కన
రెండు వందల యాభై రూపాయల లెక్కన. మన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఫస్ట్ రావడం వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేలు చేసి గత మూడు నెలలు చెప్పిన హామీ ప్రకారం ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రతి ఇంటికి ఎత్తిపోయి ఈరోజు సాయంకాలం లోపల అందరికీ డోర్ టు డోర్ ఇస్తారు.
Door to door door to door ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి చంద్రబాబు నాయకత్వంలో ప్రతి ఒక్క ఇంటికి ఏడు వేల రూపాయలు పెన్షన్ పెన్షన్
జై చంద్రబాబు నాయుడు అని చెప్పి.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
అందుతుంది. జై జై జై
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వికలాంగులు
వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు డైరెక్ట్.
వికలాంగులకు ఆరు వికలాంగులకు ఆరు వేలు,
డైరెక్ట్
మూడు వేల నుంచి ఆరు వేలు డైరెక్ట్ డబ్బులు.
మూడు వేల నుంచి ఆరు వేలు.
గత ప్రభుత్వంలో మూడు వేల
అది వాళ్ళకి వాళ్ళకి
రమేష్ మెసేజ్ పెట్టా కదా, రాలేదు ఎవరు?
రూపాయలు వికలాంగులు తీసుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో వికలాంగులు డైరెక్ట్ ఆరు వేల రూపాయలు పెన్షన్ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆరు వేల రూపాయలు ఇంటింటి డోర్ టు డోర్ వికలాంగులకు చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి అందజేయాలని ఈ ఒకటో తారీఖు.
మెసేజ్ పెట్టిన ఎవరు రాలే.
మంచాన ఉండే వాళ్ళకి పదహైదు వేలు అని చెప్పు.
సరే.